మేము ప్యాకేజీ ఇచ్చాం కాబట్టి మీరు ఏ ఉద్యమాలు, పోరాటాలు, ఆందోళన చేయకూడదు, మీరు వీటినన్నిటిని కూడా పూర్తిగా పక్కన పెట్టేసి మా ప్రభుత్వానికి సహకరించాలని రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం jenasena ప్రభుత్వం visakha steel ప్లాంట్కి ఆదేశాలు జారీ చేస్తుంది. ఈ చర్యను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇచ్చినట్లు ఇచ్చారు ప్యాకేజీ 11,440 కోట్ల రూపాయలు, ఇంకా అందులో ఇంకో 3,500 కోట్ల రూపాయలు ఇంకా ఇవ్వలేదు. ఇచ్చినటువంటి ఈ డబ్బును కూడా ఇచ్చినట్లు ఇచ్చి గంటలోపే మరలా తిరిగి బ్యాంకులకి జమేసుకున్నారు అప్పుల కింద. మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు కోరుకుంటుంది ఏమిటి? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ నుంచి, స్ట్రాటజిక్ sail నుంచి ఉపసంహరించే ప్రకటన చేయమన్నారు. దీన్ని శైలిలో కలపమంటున్నారు. అలాగే దీనికి అవసరమైనటువంటి సొంత ఇనప ఖనిజాన్ని గనులు కేటాయించమని డిమాండ్ చేస్తూ ఉన్నారు. దీని ఉత్పత్తిని పెంచడానికి అవసరమైనటువంటి వర్కింగ్ క్యాపిటల్ అడిగారు. కానీ ఏది కూడా చేయకుండా ఇప్పుడు ప్యాకేజీ ఇచ్చాం కాబట్టి ఉత్పత్తి పెంచాలి కాబట్టి కార్మికులు మేము తొలగించబోతున్నామని కార్మికులు తొలగించేస్తున్నారు. 1200 మంది పర్మనెంట్ కార్మికుల్ని, ఆఫీసర్ని తొలగించేశారు. అలాగే 4,500 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించడానికి గేట్ పాస్లన్నింటిని కూడా రద్దు చేసే చర్యలు చేపట్టారు. ఇప్పుడు ఒక 1000 మందిని ఆపేశారు. అలాగే కార్మికులకి జీతాలు ఇవ్వరంట, జీతాల్లో కోత విధిస్తారంట, ఇప్పటికే ఇవ్వటం లేదు, ఎగ్గొట్టేస్తున్నారు. కార్మికులకు ఉన్నటువంటి సౌకర్యాలన్నింటిని కూడా ఎగనామం పెట్టేశారు. వీటన్నిటిని భరిస్తూనే ఈరోజు ఉత్పత్తిని అనేటువంటిది కార్మికులు పెంచుతూ ఉన్నారు. కానీ ఉత్పత్తికి అవసరమైనటువంటి పెంపుదలకు అవసరమైన డబ్బు మాత్రం ఇవ్వరంట, పెట్టుబడి ఇవ్వరంట, ఎటువంటి సదుపాయాలు కూడా కల్పించరంట. ఇది ఈరోజు రాష్ట్రంలో ఉండేటటువంటి చంద్రబాబు నాయుడు, pawankalyan కూటమి ప్రభుత్వం, narendramodi ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆదేశాలని అమలు చేస్తూ ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ దొడ్డిదారిన ప్రైవేటు వాళ్ళకి కట్టబెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. ఈరోజు నిరసన కార్యక్రమం చేయాలని గాజువాకలో పోలీసులు పర్మిషన్ పెట్టారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలు ఏమిటి? పర్మిషన్ ఇవ్వదంట గాజువాకలో. ఇక స్టీల్ ప్లాంట్ కార్మికుల ఆందోళనకి పర్మిషన్లు ఇవ్వరు. రాత్రి పర్మిషన్ కోసం వెళ్తే ఉక్కు ఉద్యమ నాయకుల్ని స్టీల్ ప్లాంట్ పోలీస్ స్టేషన్ అర్ధరాత్రి వరకు నిర్బంధించారు. మీరు గాజువాకలో నిరసన కార్యక్రమం చేయకుండా ఉండి మాకు లెటర్ రాసిస్తేనే, సంతకాలు పెడితేనే మిమ్మల్ని బయటకు వదులుతాం, లేకపోతే పోలీస్ స్టేషన్లోనే మిమ్మల్ని నిర్బంధిస్తాము, మిమ్మల్ని బయటకు వదలమని భయపెట్టి లోపల కూర్చోబెట్టారు. ఆ విధంగా బలవంతంగా రాపించుకున్నారు. బలవంతంగా రాపించుకొని ఆ విధంగా బయటకు పెట్టారు. అంటే ఉక్కు కార్మికుల్ని ఇక్కడ ఉద్యమాలు చేయకుండా వందలాది మంది పోలీసులు పెట్టి, తప్పుడు కేసులు పెట్టి, అనుమతులు ఇవ్వకుండా దాన్ని నీరు కార్చాలని చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఇది సరైనది కాదు. గతంలో ఇటువంటి ప్రభుత్వం ఇలాంటి ప్రయత్నాలు మీరు చేశారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరించడానికి ఆ రోజు కార్మికులు తిరగబడి కార్మికులు సత్తా ఏమిటారో చూపించారు. ఇటువంటి ప్రయోగాలు, ఇటువంటి నిర్బంధ చర్యలు పోలీసుల ద్వారా ఉక్కు ఉద్యమాన్ని అణచివేయాలని ప్రయత్నం చేస్తే చూస్తూ ఊరుకోమని కూటమి ప్రభుత్వానికి మేము హెచ్చరికగా తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా ఆ యొక్క విధానాలను విడనాడి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని స్ట్రాటజిక్ sail అమ్మకం నుంచి ఉపసంహరించే ప్రకటన చేపించు. కేంద్ర bjp తోటి చెలిమి చేయటం కాదు, కేంద్ర ప్రభుత్వంతో సవాసం చేయటం కాదు, దాని మీద ఒత్తిడి తీసుకొచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సొంత గనులు శైలిలో కల్పించేటటువంటి చర్యలు చూపించుకోవాలి. కార్మికులను తొలగించేటటువంటి చర్యలు ఆపాలి. ఆఖరికి కార్మిక నాయకులకి అక్రమంగా షోకాజ్ నోటీసులు ఇచ్చి ఉక్కు ఉద్యమాన్ని దెబ్బతీయటం కోసం నువ్వు ఆదేశాలు ఇచ్చేసి ఆగమేఘాల మీద ఉక్కు కార్మికులకి షోకాజ్ నోటీసులు జారీ చేశారు. వాటిని అన్నింటిని కూడా ఉపసంహరించుకోవాలి. లేకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు చవిచూసాల్సి వస్తుందని రాష్ట్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిక తెలియజేస్తున్నాం.
Don't forget to like, subscribe and share the videos.